మనం ఏమి విత్తుతామో అదే కోస్తాం. ప్రేమను విత్తితే ఖచ్చితంగా ప్రేమనే కోస్తావు నువ్వు. ద్వేషాన్ని, అసూయను విత్తితే అసూయనే కోస్తావు. రాహేలు లేయ పట్ల బహుద్వేషాన్ని కలిగి ద్వేషాన్ని విత్తింది. అసలు అసహించుకుందామంటేనే పడదన్నట్టుగా పలు చోట్ల ఉంది ఆ మాట. లేయా ద్వేషించబడుట యెహోవా చూచి. ఆమె ద్వేషించబడటం దేవుడు కూడా చూశాడట. రాహేలు లేయ పట్ల ద్వేషాన్ని కనబరిచింది. సరే, నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఏం జరిగిందో తెలుసా? రాహేలు పిల్లలు లేయా పిల్లల్ని ద్వేషించలా, లేయా పిల్లలు రాహేలు పిల్లల్ని ద్వేషించడం మొదలుపెట్టారు. మిగిలిన అన్నదమ్ముళ్ళు ఎవరైతే వాళ్ళందరూ యోసేపు మీద ద్వేషం చూపడం మొదలుపెట్టారు. నేనేమనుకుంటున్నానంటే ఏదైనా ఆపోజిట్. రాహేలు లేయా మీద ద్వేషం చూపించింది కాబట్టి లేయా పిల్లలు రాహేలు పిల్లల్ని ద్వేషం చూపుతున్నారు. ఎందుకనంటే విత్తుకుంటూ పోయింది, తర్వాత కోసే పని.